మే నెల ఐదవ నెలలో తన ఉచితమైన కృపలతో అడుగుపెట్టించిన త్రియేక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు, గతంలో కంటే నిన్ను సురక్షితముగా ఉన్నతముగా నిలుపుదును, నీ సంగతులన్నీ నీ ఉద్దేశములన్నీ నాకు తెలిసే ఉన్నవి అనే వాగ్దానంతో నింపబడుచున్న మనకు ఈ 2025 మే 1వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనము. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, ఇదే యెహోవా వాక్కు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, నీవు ప్రార్థించక ముందే మనసులోని సంగతులను నేను ఎరిగి ఉన్నానని సర్వశక్తుడైన దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. మన ఎడల ఆయన ఉద్దేశములు ఉన్నతముగా ఉన్నవి. అయితే మనం మనఃపూర్వకముగా మొరపెట్టుకుని నూరంతలుగా రాబట్టుకునే విశ్వాసంలో నిరీక్షణ కలిగి ఉండాలి. ఆయన ఉద్దేశములు ఎల్లప్పుడూ ఉపయోగకరమైనవిగా, శ్రేష్టమైనవిగా ఉంటాయి. సైతాను చెరలో దొంగ ఊబిలో పడిన మనలను లేవనెత్తడానికి యేసుక్రీస్తు ప్రభువు ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటారు. అయితే మనము సమీపంగా ఉండి ఎడతెగక యాచనలు ప్రార్థనలు చేసుకోవాలి. దేవుని యందు మనసు లగ్నం పెట్టనివ్వక సైతాను దురాలోచనలతో లోక పనులతో పడవేస్తూ దేవుని సన్నిధిలోనికి రానివ్వక దొంగ పన్నాగములు పన్ని దేవునికి దూరం చేస్తూ ఉంటాడు. అలనాడు బబులోనుకు చెరపట్టబడిన ఇశ్రాయేలీలతో దేవుడైన యెహోవా వాక్కు మాట్లాడి మిమ్మల్ని వెనక్కి రప్పించి ఉన్నతంగా పెడతానని వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. ఈనాడు కూడా అట్టి వాగ్దానం ఇస్తూ మీకు కలిగిన దురవస్థలో నుండి, అపవాది తంత్రముల నుండి, దారిద్ర్యంలో నుండి, శ్రమలలో నుండి, కష్టములలో నుండి లేవనెత్తి గతము కంటే ఉన్నతముగా నిలుపుదును. మీ ఉద్దేశములు మీ సంగతులు నేను ఎరుగుదును గనుక మీకు మంచివే అనుగ్రహించి నిలుపుతానని వాగ్దానం ఇస్తున్నాడు. కావున ఇట్టి వాగ్దానమును అందుకున్న మనము గతములో కంటే మంచి శుభవర్తమానములతో, ఉద్దేశములతో ఉపయోగకరమైనవి, శ్రేష్టమైనవి ఈ నెల అంతయు పొందగల స్థితిని ఈ వాగ్దానం ద్వారా పట్టుకుని ప్రార్థించుకుని నెరవేర్చుకునే అంతటి ధన్యత దేవాది దేవుడు మన ఎల్లరికూ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. పునరుద్ధానుడు అయిన క్రీస్తు ప్రభువా, ఈ సంవత్సరంలో 4 నెలలు నీ రక్షణ ఇచ్చి సురక్షితముగా నీ సిలువ మాటున మరుగుపరిచి ధ్యానములలో నీ నీడను మాపై ప్రసరింపచేసినందుకు నీకు స్తోత్రములు. మరొక నెల ఐదో నెలలో అడుగుపెట్టించిన నీ కృపలకై ఏమిచ్చి నీ రుణము తీర్చగలము? ఈ నెలలో తీవ్ర ఎండల నుండి, వడగాల్పుల నుండి కాపుదల దయచేయండి. రోగములు, వ్యాధులు, బాధలు, కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు ఇంకా ఏవైతే నీ బిడ్డలైన మమ్మలను వేధించుచున్నవో వాటి నుంచి విడుదల దయచేసి రక్షింపుము. ఈ నెలలో నీవు ఇచ్చిన వాగ్దానములతో మంచి శుభకరమైన ఉద్దేశములతో నింపుము. నీ ప్రియ బిడ్డలు చేయు అన్ని ప్రార్థనల యందు విజయము దయచేయమని, అట్టి జయం ద్వారా సాక్షులుగా నిలుపుమని మన రక్షకుడు నీ కుమారుడునైన యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకుంటూ కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.